Welcome to NCN news. నా పేరు కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. రానున్న ఎన్నికల్లో ఘన విజయం సాధించేందుకు కృషి చేయాలి. కందుల దుర్గేష్, బూరుగుపల్లి శేషారావు. జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీలు మూడు ఒక్కటేనని, ఎన్డీఏ భాగస్వామ్యంగా ఎన్నికలను పటిష్టంగా ఎదుర్కొని రానున్న ఎన్నికల్లో ఘన విజయం సాధించేందుకు కృషి చేయాలని నిడదవోలు నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి కందుల దుర్గేష్, టీడీపీ మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావులు అన్నారు. నిడదవోలు నియోజకవర్గం ఉండ్రాజవరం మండలంలోని సత్యవాడ, పసలపూడి, రెడ్డి చెరువు, వడ్లూరు గ్రామాల్లో ఆత్మీయ సమావేశాలు నిర్వహించారు. ఈ సందర్భంగా దుర్గేష్ మాట్లాడుతూ ఐక్యంగా విజయం కోసం పనిచేస్తానని అన్నారు. రాష్ట్రంలో దుష్టపాలన సాగనంపటానికి భాజపా, జనసేన, తెదేపా కూటమి ఏర్పడిందన్నారు. మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు మాట్లాడుతూ ఎమ్మెల్యేగా దుర్గేష్ను, ఎంపీగా పురంధరేశ్వరి విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు నియోజకవర్గ జనసేన సమన్వయకర్త భోగవల్లి ప్రసాద్, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనందరి అంటే పసలపూడి గ్రామ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అలాగే గ్రామ ప్రజలందరూ కూడా పసలపూడి గ్రామ తెలుగుదేశం నిడదవోలు నియోజకవర్గ ప్రథమ శాసనసభ్యులు మన టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీ బూరుగుపల్లి శేషారావు గారు మనందరికీ కూడా మన ఉమ్మడి అభ్యర్థి శ్రీ కందుల దుర్గేష్ గారిని ఈరోజు మనందరికీ ఈ సభ సందర్భంగా పరిచయం చేసే కార్యక్రమం నిమిత్తం ఈ సభను ఏర్పాటు చేసుకున్నాం. ఈ సభకి హాజరైనటువంటి మీ అందరూ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా మన ఈ గ్రామ కమిటీ అధ్యక్షులు శ్రీ సోమేశ్వరరావు గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అదేవిధంగా యువశక్తితోటి నిండినటువంటి జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అందరూ యువతున్నారు ఇక్కడ తెలుగు జనసేన పార్టీకి, వారికి, గ్రామ ప్రజానీకం అందరికీ కూడా నేను ముకుళిత హస్తాలతోటి చేతులు జోడించి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. ఇది పరిచయ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో భాగంగా శ్రీ శేషారావు గారు నన్ను మీ అందరికీ పరిచయం చేసి మన అభ్యర్థి ఇతనే అనేటువంటి మాట చెప్పడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అందుకే మీ అందరికీ కూడా వినమ్రంగా కోరుతున్నాను, ఒక్క అవకాశం జనసేన పార్టీ తరఫున ఉమ్మడి అభ్యర్థిగా నాకు గాజు గ్లాసు మీద ఓటు వేసి నన్ను నెగ్గించండి. మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మీరు ఒక్కసారి నన్ను ఎమ్మెల్యేని చేస్తే నేను ఎమ్మెల్యే అనిపించుకోవడం కంటే కూడా మీ సేవకుడు అనిపించుకోవడానికే నేను ఇష్టం చూపిస్తాను అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అదే మీకు వివరంగా చెప్పారు శేషారావు గారు, ఏ రకంగా ఈ పొత్తు ఏర్పడింది, ఏ కారణాల వల్ల ఇక్కడ స్థానం జనసేనకి ఇవ్వబడింది అనేటువంటి మాటని వారు స్పష్టంగా మీకు చెప్పారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా తీసుకునేటువంటి ఒక నిర్ణయం. ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గుణ్ణి, రాక్షస పరిపాలన చేస్తున్నటువంటి ఒక ప్రభుత్వాన్ని అంతమొందించాలంటే, ఇంటికి సాగనంపాలంటే మంచి వాళ్ళందరూ కూడా ఒక వేదిక మీదకి రావాలి. అదేవిధంగా వీరందరూ కూడా మూడు పార్టీలు కలిసి ఒక వేదిక మీదకి రావడం, అదేవిధంగా ఎవరైతే 40 సంవత్సరాల పాటు సుదీర్ఘ పరిపాలన అనుభవంతో ఈ దేశంలోని గ్రేట్ విజనరీ అనేటువంటి పేరు తెచ్చుకుని ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కానీ ఇవాళ విభజిత ఆంధ్రప్రదేశ్కి కానీ ఒక అద్భుతమైనటువంటి పరిపాలన అందించినటువంటి నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కనుంటే, మరో పక్కన పిడుగుల్లాంటి యువకులతోటి, యువ శక్తితోటి, నెత్తురు మండే శక్తులు నిండే యువకుల్లారా రారండి శ్రీశ్రీ గారి పిలుపు మేరకు పార్టీని పెట్టి ముందుకు వెళుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు మరో పక్కన నిలబడితే, వీళ్ళిద్దరూ కలిసి ఒక అత్యద్భుతమైనటువంటి సుపరిపాలనని ఈ రాష్ట్రానికి అందించడానికి ముందుకు వచ్చిన సందర్భంలో కేంద్ర సహకారం కూడా మనకు కావాలి గనక కేంద్రంలో కూడా ఇవాళ అత్యద్భుతమైనటువంటి నాయకునిగా ప్రపంచ దేశాల్లో పేరు పొందినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఆయన నుంచి కూడా వచ్చేటువంటి సహకారాన్ని మనం పొందడానికి వీలుగా ఈ మూడు పార్టీలు కలిసి ఒక వేదిక మీదకి వచ్చి ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవడం అనేది జరిగింది.
మీరందరూ కూడా చూశారు, కొంతమంది ఆందోళన చెందారు, కొంతమంది బాధపడ్డారు. ఏదేమైనప్పటికీ కూడా మనమందరం కూడా ఒక ధర్మాన్ని, ఒక పొత్తుని మనం పెట్టుకున్నాం. ఆవేళ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉంటే వెళ్ళి ఆయన అక్కడ ఒక మాట చెప్పి మేము మీకు తోడుగా ఉంటామని ఒక మాట చెప్పడం, బయటకు వచ్చి పొత్తులో భాగంగా మేమందరం కూడా పొత్తులో కలిసి వెళ్తాం, ఎప్పుడు కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓటుని ఒక్క ఓటును కూడా చీలిపోనివ్వము, ప్రభుత్వం వ్యతిరేక ఓట్లన్నీ గంపగుత్తగా పడేటటువంటి విధంగా మేము చేస్తాము, పొత్తులో కలిసి వెళ్తాము, కలిసి పోటీ చేస్తామని ఆవేళ పవన్ కళ్యాణ్ గారు అక్కడ ప్రకటించడం. దీంట్లో భాగంగా మరి పొత్తులు అన్నప్పుడు కొన్ని కొన్ని త్యాగాలు కొంతమంది చేయాలి. 175 స్థానాలు ఉంటే కొన్ని స్థానాలు వాళ్ళకి, కొన్ని స్థానాలు వీళ్ళకి ఇచ్చేటప్పుడు కొంతమందికి దెబ్బ తగులుతుంది, ఇబ్బంది వస్తుంది. తప్పకుండా త్యాగాలు చేయాలి. అందులో భాగంగానే 175లో 31 సీట్లు జనసేనకి బీజేపీకి, అందులో మళ్ళీ 21 సీట్లు జనసేనకి, 10 సీట్లు బీజేపీకి ఇవ్వడం, అది కాకుండా ఉన్న 144 సీట్లు తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తూ ఉంది. ఈ 31 సీట్ల స్థానంలో మనం త్యాగం చేయాలి. అలాగే మరి 175 చోట్ల వాళ్ళు కావాలని అనుకోవచ్చు, కానీ వాళ్ళు కూడా 21 స్థానాలకి, అలాగే బీజేపీ వాళ్ళు 10 స్థానాలకి వాళ్ళు కూడా కుదించుకుని వాళ్ళు కూడా త్యాగం చేశారు. అదే విధంగా మనం త్యాగం చేయాలి. కాకపోతే ఇక్కడున్న ప్రత్యేక పరిస్థితుల్లో మీరందరూ బాగా ఎమోషన్ అయ్యి కొంచెం బాగా నలిగి ఉన్నారు కాబట్టి దాని మీద మీరందరూ ఎమోషన్ అయ్యారు. దానికోసమే అధినాయకుడు చెప్పిన దాని మీద మనం అందరం ఒక మాట ఇస్తే మాట కట్టుబడి ఉండాలి. కాబట్టి ఇక్కడ కూడా చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు, అక్కడ కాకర్ల సుబ్బయ్య గారు కానీ, లేకపోతే ఇక్కడ బాబాయ్ గారు కానీ, లేకపోతే వెంకటరత్నం గారు కానీ, లేకపోతే ఇలాగా మనకి తణుకు నుంచి వచ్చినటువంటి ఒక ఆనవాయితీ హరిశ్చంద్ర ప్రసాద్ గారు, బుల్రామయ్య గారు, వైటీ గారు, ముళ్ళపూడి వెంకటకృష్ణ గారు, గన్నమని శేషగిరిరావు గారు, ఇలాంటి వాళ్ళందరి యొక్క నాయకత్వంలో మనం పుణికిపుచ్చుకుని.